ఈరోజు అయితే ఈ శారీలో అయితే చ- ఒక పాప టెన్ ఇయర్స్ పాపకైతే లంగా ఓణి కుడుతున్నా, ఇంకోటి లాంగ్ ఫ్రాక్ కుడుతున్నా. ఒక్కటే శారీలో రెండు డ్రెస్సులు సెట్ చేయమని చెప్పిచ్చారు. ఈ శారీ అయితే తీసుకున్నా, జస్ట్ అది బాగుంది.
ఒకే శారీలో రెండు మోడల్స్ అయితే కుట్టమని అయితే కస్టమర్ ఇచ్చింది కదండి. అయితే నేను ఏం చేశానంటే, ఆ పాప కొంచెం చాలా బక్కగా ఉందనమాట. సర్లే రెండు అవుతాయి అని చెప్పేసి వాళ్ళకి చెప్పాను. ఒకటైతే లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టాను. త్రీ లేయర్స్ బెల్ హ్యాండ్స్ పెట్టేసి లాంగ్ ఫ్రాక్ కుట్టాను. అలాగే ఒకటి లంగా ఓణిలాగా కుట్టమని అంటే ఓణి రెడీమేడ్లో తెచ్చుకోమని చెప్పేసి నేనైతే లంగా అయితే రెడీ చేసిన. అది శారీ బ్లౌజ్లోనే బ్లౌజ్ అయితే నార్మల్గా పాట్ నెక్ పెట్టేసి త్రీ లేయర్స్ బెల్ హ్యాండ్స్ పెట్టేసి లంగా ఓణి మీ పైకి అయితే బ్లౌజ్ అయితే నేను రెడీ చేసిన. ఆ పాప అయితే ఫుల్ హ్యాపీ అయింది. ఒకటే శారీలో రెండు మోడల్స్ డ్రెస్ అయితే అయిపోయింది అనేసి ఫుల్ హ్యాపీ అయింది. తనైతే మా ఇంట్లోనే ఉంది కాబట్టి వేసి అయితే చూశాను. పాపకైతే కరెక్ట్ ఫిట్టింగ్ అయింది, బాగుంది, లుక్ అయితే బాగా వచ్చింది.
కొంచెం కింది కన్నా స్కర్ట్.
ఇంకా ఓనీ అయితే రెడీమేడ్ తెచ్చుకోమ్మా అని చెప్పాను. బాగుంది, పాపకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇలాగా నాకైతే పెద్దవాళ్ళైతే రాదనమాట, ఒకటే శారీలో ఒకటే అవుతాయి. ఈ పాప చిన్న పాప కాబట్టి కాస్త బక్కగా ఉన్నందుకు ఇలా అయితే నేను రెడీ చేసిన. నాకు వచ్చిన స్టైల్ అయితే నేనైతే ఇలా రెడీ అయితే చేసిన. మీకు ఎలా అనిపిస్తుంది ఈ స్కర్ట్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. Subscribe అయితే చేసుకోండి నా ఛానల్ని, ప్లీజ్ సబ్స్క్రైబ్.